దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మరొక నూతన ఉదయకాల సమయంలో మనమందరం కూడా ఆరోగ్యము, క్షేమము, నెమ్మది కొరకు ఆయన ఇచ్చినటువంటి ఆశ్రయము, కాపుదల కొరకై ఆయన ఉన్నతమైన నామమునకు ఘనత, మహిమ, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న అనేక మంది ఆత్మీయ జనాంగం అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో హృదయపూర్వకమైనటువంటి ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని నేను ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబోక్షులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవ ఆశీర్వాదం పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుతా ఉన్నాను. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, సర్వాధికారి, సర్వశక్తి మంతుడ, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో ఇటు ధన్యత మాకు ఇచ్చారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక సత్యాలను దినదినము నేర్చుకుంటున్నాం. అటు రీతిగా మనం బలపరుస్తున్న స్తోత్రాలు. ఈ కార్యక్రమంలో పాలుభాగస్తులై మిమ్మల్ని స్తుతిస్తూ వాక్యం వినుట ద్వారా ఆత్మీయంగా బలపడుతున్న ప్రతి ఒక్కరి పట్ల నీ ఆధ్యాత్మిక కృప కుమ్మరించండి, నీ శ్రేష్టమైన కనికరము చూపించండి. మీరే ఘనత, మహిమ, ప్రభావాలు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా. చదివినటువంటి వాక్య భాగంలో మనం గమనిస్తే స్వయాన యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నటువంటి మాటలు మనకు కనబడతా ఉన్నాయి. చాలామందికి దేవుని వెంబడించాలి, ఆయనను ఆశ్రయించాలి, అనుసరించాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. కాకపోతే ఆయన దగ్గరికి రావడానికి ఇష్టమే, ఆయన మాటలు వినడానికి ఇష్టమే, కానీ ఆయనను వెంబడించడం అనేది కొంత కష్టతరంతో కూడి ఉన్నట్టు పని. పిల్లల, ప్రతి విశ్వాస జీవితంలో దేవుని కొరకు చేసినటువంటి శ్రేష్టమైన పని ఏదైనా ఉంది అని అంటే తనను తాను ఉపేక్షించుకొని సిలువ ఎత్తుకొని ఏం చేయాలంటే ఆయనను వెంబడించాలి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి మాటలు శిష్యత్వానికి కావలసినటువంటి సర్వోచ్చ షరతును పెట్టేయడానికి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. ఒక షరతు ఇది.
ఈ మాటలు గమనించినప్పుడు నలుగురు సువార్థికులు కూడా రాశారు. ప్రభువారు చెప్పినట్టు ఈ మాటలు నిజానికి మత్తయి, లూకా సువార్త రెండుసార్లు రాయబడ్డాయి. ఏమండి అంటే ఎందుకు ఈ మాటలు ఆయన అంత గట్టిగా చెప్పాడంటే, భూమి మీద నివసిస్తున్నటువంటి ఆయన బిడలు అని పిలిపించబడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చేయాల్సినటువంటి శ్రేష్టమైన పని ఇది, షరత్ అనమాట, ఖచ్చితంగా చేయాలి. ఈ రోజుల్లో మనం గమనిస్తూ ఉన్నప్పుడు అనేక మంది ప్రభు దగ్గర రావడానికి ఇష్టపడుతున్నారు. మంచిదే, గమనించాలి ఈ మాటలు. ప్రభు మాటలు విని ఆ మాటల ద్వారా ఉత్తేజితులై ప్రోత్సహించబడి ఆ మాటల ద్వారా ప్రేరేపించబడి ప్రభు దగ్గర వస్తున్నారు. కానీ వచ్చిన వారందరిలో కొద్దిమంది మాత్రమే ఆయనను వెంబడిస్తున్నారు. నా యొద్దకు రండి అనేటువంటి పిలుపు రక్షించబడని వారికి క్రీస్తు యొక్క ఆహ్వానం. నన్ను వెంబడించుడి అనేది ఆయనతో చేరిన వారికి ఆయన ఇచ్చే వర్తమానం. ఈ రెండు విషయాలు గమనించాలి. యేసుక్రీస్తు ప్రభు వారి వద్దకు రావడం అనేది మొదటిగా ప్రత్యేకమైనటువంటి ఆధిక్యతను పొందడం. ఆయన వెంబడించడం అంటే అవశ్యముగా సమస్యలను ఎదుర్కోవడం గమనించాలి. మనము ఆయన దగ్గరికి వచ్చినప్పుడు పాప క్షమాపణ పొందుతాం ఖచ్చితంగా, అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే ఆయనను వెంబడించినప్పుడు పాప స్వభావాన్ని తప్పకుండా విడిచిపెట్టేయాలి. క్షమాపణ పొందడం వరకు ఓకే, కానీ రెండవది ఆయన వెంబడించే క్రమంలో మనలో ఉన్నటువంటి పాత స్వభావం లేక పాప స్వభావం, దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రతి దాన్ని కూడా మనం విడిచిపెట్టడానికి సిద్ధపడి వెళ్ళాలి. నేటి దినాల్లో మనం గమనించినప్పుడు పిల్లల, విశ్వాసము నుండి పడిపోయినటువంటి వారి శాతం చాలా ఎక్కువ, చాలా ఎక్కువ. దీనికి కారణం ఏంటి అనేటువంటి ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొద్దకు రమ్ము అనేటువంటి పిలుపు ఈరోజు పదే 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 ప్రకటించబడుతూ ఉంది. మంచిదే, కానీ ఆయనను వెంబడించండి అనేటువంటి సవాలు మాత్రం చాలా అరుదుగా ప్రకటించబడతా ఉంది. మనం ఏం పొందగలము అనే ప్రసంగాలు లెక్కకు మించి ఉన్నాయి, కానీ మనము విడిచిపెట్టవలసిన వాటి గురించినటువంటి ప్రసంగాలు చాలా తక్కువగా ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథాలను గమనించినప్పుడు మాథ్యూ హెన్రీ అనేటువంటి ఒక ఆయన గ్రంథకర్త చెప్తున్న మాట ఏంటంటే, క్రీస్తు బడిలో తనను తాను ఉపేక్షించుకుంట అనేది మొదటి పాఠం అని రాశాడు ఆయన. ఎడతెగక అహమును చంపడం ద్వారా క్రైస్తవ జీవితము జీవించగలమని చెప్పాడు. వేరే మార్గం లేదు. ఇలాంటి మాదిరికరమైనటువంటి జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు మనందరికీ చూపించాడు. చాలా చక్కగా లేఖనాలు. ఆయన అనంతమైన ఆనందము గల స్థానాన్ని విడిచిపెట్టి నిరాకరించి మనందరి కొరకు వ్యసనక్రాంతుడైపోయాడు. పరలోక సహవాసాన్ని విడిచిపెట్టి పాపులకు స్నేహితుడని పిలువబడ్డాడు.
ఆయన దేవత్వం యొక్క నిత్య మహిమను విడిచిపెట్టి తనకు తాను నిరాకరించి నిషేధించబడిన రాయిగా మలచబడ్డాడు మన కొరకు. ఆయన పరలోక సైన్య సమూహములతో నిరతము సేవించబడేటువంటి విధానాన్ని విడిచిపెట్టి దీనదాసుడిగా మారాడు మన కొరకు. ఇదంతా ఎందుకు చెప్తున్నామనంటే మనందరికీ ఆయన చూపినటువంటి ప్రత్యేకమైన మాదిరికరమైన జీవితం అది. ఆయన రాత్రి పగళ్ళు దూతల చేత ఆరాధించబడే గొప్ప మహోన్నతమైనటువంటి దేవుడు. అలాంటివి ఆయన మనుషుల ఎదుట అపహాసించబడేటువంటి స్థితిలో నిలబడ్డాడు. ఇప్పుడు గమనించాలి, దేవుని పరిశుద్ధ కుమారుడు దెయ్యములు పట్టిన వాడైపోయాడు. బయల్జేబుకు ప్రతినిధి అని పిలువబడ్డాడు, నిందించబడ్డాడు. కేవలం ఎవరి కొరకంటే నీ కొరకు, నా కొరకు. మనమందరం కూడా ఆయనను వెంబడించాలి. ఆయన దగ్గర వస్తే సరిపోదండి, గమనించాలి ఈ మాట. ఆయన దగ్గరికి వస్తే సరిపోదు, ఆయనను వెంబడించాలి. అందుకే మనం చెప్పాల్సిన మాట ఏంటంటే, ఓ సిలువ, నీ నీడను నా నివాస స్థానం చేసుకుంటాను. లోకమునను ఉపేక్షించినను, హేళన చేసినను, దూషించినను, లోకము నాకు లోకము నుండి ఏది లాభము రాకపోయినా నాకు సంతృప్తి. నా పాప స్వభావం కేవలం నాకు అవమానము, సిలువే నా సంపూర్ణ మహిమ అని ప్రతి విశ్వాసి చెప్పగలగాలి మాట. కాబట్టి ఉదయకాల సమయంలో పిల్లరా, ఇంకా ఎప్పటికీ ఆయనను వెంబడించేటువంటి క్రమములో మనం వెనకబడిపోతున్నామేమో. ఆయన దగ్గర వస్తున్నాం మంచిదే, కానీ వెంబడించే క్రమములో వెనకైపోతున్నామేమో, దూరం అయిపోతున్నామేమో, మార్గం విడిచిపెడుతున్నాం. కనుక వెంబడించడానికి ఇష్టపడదాం. సిలువ అంటే శ్రమకు సూచన. ఆ శ్రమలు అవమానం పొందడానికి ఇష్టపడాలి, ఆవశ్యకం అది అన్నాడు కదా. ఆయన వెంబడించడం అంటే ఆవశ్యకముగా సమస్యలను ఎదుర్కోవడమే. ఆ ఎదుర్కొని నిలబడినప్పుడే మన ద్వారా ఆయన మహిమ పొందుతాడు, తద్వారా దీవెనాశీర్వాదాలు కుమరిస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడ, స్తుతి స్తోత్రాలు, వందనాలు. నీ ఉచితమైన కృపా ప్రేమతో మరొక నూతన ఉదయకాలంలో నీ దాసు నిలబెట్టుకున్నావు, నాతో మాతో మాట్లాడావు. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు వీక్షిస్తూ వింటున్నారు అనుదినం నీ మాటలు. ఎంత గొప్ప ధన్యత మాకు ఇచ్చావు. ఈ మాటలు విలువైనవి, రోజు రోజు తీయదనమే కానీ చేదనేది రాదు. అంత శ్రేష్టమైన మాటల ద్వారా మనల్ని బలపరుస్తూ తృప్తిపరుస్తూ స్తోత్రాలు చెల్లిస్తూ ఏదైనా కూడా నడిపించి నీ మాటల చేత బలపరిచి ఇది నా ఆశీర్వాదాలు మా అందరిపై కుమ్మరించి తద్వారా మీరే మహిమ ఘనత సమస్యను పొందండి. ఏసై నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్.